విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్, డాక్ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీఆర్ నటించిన రాముడు భీముడు ఆంధ్రదేశమే కాదు భారతదేశము గర్వించదగ్గ నిర్మాత ఆయన. వందకు పైగా సినిమాలు తీసి గిన్నిస్ బుక్ రికార్డు సాధించినా కూడా ఇప్పటికీ తన ప్రతి చిత్రాన్ని తొలి చిత్రమంత శ్రద్ధగా తీస్తారు. నిర్మాతకి హీరో హోదా తీసుకొచ్చిన ఆయన పేరు దగ్గుబాటి రామానాయుడు. దేశవ్యాప్తంగా నిర్మాతలందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచిన వీరు తమ సురేష్ ప్రొడక్షన్ సంస్థను మహా సామ్రాజ్యంలా తీర్చిదిద్దారు. తెలుగు సినిమా ఖ్యాతిని దేశమంతటా చాటుతూ నాలుగు దశాబ్దాలుగా భారతీయ భాషల్లో చిత్రాలు నిర్మిస్తూ ఇప్పుడు కారంచేడుకు చెందిన రామానాయుడు కొంతమంది వాటాదారులతో కలిసి అనురూప ఫిలిం బ్యానర్పై అనురాగం సినిమా తీశారు. పేరొచ్చింది కానీ డబ్బు రాలేదు. పెట్టుబడిగా పెట్టిన యాభై వేలు పోయాయి. రామానాయుడులో మంచి హిట్ సినిమా చేయాలన్న కసి బయలుదేరింది. వాటాదారులు ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. దాంతో రామానాయుడే ఒంటరి పోరాటం మొదలుపెట్టాడు. ఎన్టీఆర్ని కలిసి కాల్ షీట్స్ అడిగారు. దగ్గుబాటి ఫ్యామిలీ గురించి ముందే తెలిసిన ఎన్టీఆర్ నమ్మకంతో వెంటనే డేట్స్ ఇచ్చారు. తన బంధువు రచయిత కొసరాజు రాఘవయ్య చౌదరి సూచన ప్రకారం దర్శకుడిగా తాపి చాణక్యను తీసుకున్నారు. అప్పటికే చాణక్య దర్శకత్వం వహించిన తొమ్మిది చిత్రాలు వరుసగా పరాజయం పొందాయి. దీంతో ఆయన్ని మార్చమని చాలామంది సూచించారు. ఇచ్చిన మాట వెనక్కి తీసుకోవడం రామానాయుడికి అలవాట్లేదు. ధైర్యంగానే ముందడుగు వేశారు. ఇక కథ కోసం వేట మొదలైంది. ఆ రోజు చక్రపాణి గారికి కలవడం కోసం వాహిని స్టూడియోకి వెళ్లారు రామానాయుడు. ఈలోగా అక్కడకు డివి నరసరాజు వచ్చారు. చక్రపాణి గారు వారిద్దరిని ఒకరినొకరిని పరిచయం చేశారు. మద్రాసులోని విజయ రాఘవాచారి రోడ్డులో ఆంధ్ర క్లబ్కు ఎదురుగా ఉన్న కొండారెడ్డి నాగిరెడ్డి గారి తమ్ముడు గారి అవుట్ హౌస్లో ఉంటున్నారు రామానాయుడు. ఆ ఇంట్లోనే నరసరాజు, చాణక్య, నాయుడుల ఫస్ట్ మీటింగ్ జరిగింది. అప్పటికే నరసరాజుని డైలాగ్ రైటర్గా మాత్రమే అనుకున్నారు. చాణక్య, రామానాయుడు చాలామంది దగ్గర కథలు విన్నారు కానీ వాళ్ళకి ఏదీ నచ్చలేదు. అలాగే ఎన్నో తమిళ చిత్రాలు చూశారు, ఏదీ తృప్తిగా అనిపించలేదు. నరసరాజు దగ్గర డ్యూయల్ రోల్ స్టోరీ ఉందన్న సంగతి తెలిసింది చాణక్యకు. డాఫన్ డు మరియన్ అనే రచయిత్రి రాసిన స్కేప్ గోట్ నవల ఇన్స్పిరేషన్తో నరసరాజు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే రాముడు భీముడు కథను తయారు చేసుకున్నారు. ఈ కథతో ఏఎన్ఆర్ హీరోగా మిద్దె జగన్నాథరావు, మిద్దె రామకృష్ణారావులు సినిమా చేయాలనుకున్నారు. కుదరలేదు. ఆ తర్వాత ఆ కథను పక్కన పెట్టేశారు నరసరాజు. చాణక్య అడగడంతో ఆ ఫైల్ను బయటికి తీశారు. ఆ సాయంత్రం మెరీనా బీచ్లో రామానాయుడుకు, చాణక్యకు కథ చెప్పారు నరసరాజు. ఇద్దరికి కథ నచ్చింది. కవల పిల్లలైన రాముడు, భీముడు చిన్నతనంలోనే విడిపోయి చెరోచోట పెరగడం, జమీందారీ ఆషామాయిషీ కోసం బావ పెట్టే బాధలను తట్టుకోలేక పిరికివాడైన రాముడు ఇంట్లోంచి పారిపోవడం, అతని స్థానంలో ధైర్యవంతుడైన భీముడు ప్రవేశించి అక్కడ వ్యవహారాలను చక్కదిద్దడం, పారిపోయిన రాముడు తన ప్రమేయం లేకుండానే భీముడి ఇంటికి చేరడం, జనంతో మసలడం వల్ల బెరుకుతనాన్ని పోగొట్టుకుని శక్తివంతుడిగా తయారు కావడం, చివరికి అన్నదమ్ములు కలుసుకుని తమను కోరుకున్న అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని అంతా ఓ గూటికి చేరుకోవడమే ఇది ఈ చిత్రకథ. తర్వాత రోజు రామానాయుడు విజయ పిక్చర్ పూర్ణచంద్రరావుకి వుడ్ల్యాండ్ హోటల్లో కథ చెప్పారు. ఆయనకు నచ్చలేదు. ఫైనల్గా ఎన్టీఆర్తో మీటింగ్ జరిగింది. నరసరాజు రెండు గంటల పైగా కథను చెప్పారు. మొదట పూర్ణచంద్రరావే కథ బ్రహ్మాండం అన్నారు. నిన్న టూకీగా వినడం వల్ల అర్థం కాలేదు. నరసరాజు గారు వివరంగా చెప్పారు. అందుకే ఇప్పుడు బాగుందని చెప్పారు ఆయన. ఎన్టీఆర్ కూడా కథ బాగా నచ్చింది. పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ పదహారున సురేష్ ప్రొడక్షన్ బ్యానర్లో రాముడు భీముడు ప్రారంభమైంది. రామానాయుడుతో పాటు జాగర్లమూడి సుబ్బారావు, మాధవి ప్రసాద్ పార్ట్నర్గా చేరారు. పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టు వరకు ఎన్టీఆర్ కాల్ షీట్స్ ఇచ్చారు. రాముడు భీముడులో ఎన్టీఆర్ తొలిసారి ద్విపాత్రాభినయం వహించారు. రాముడు సరసన ఎల్వి విజయలక్ష్మి, భీముడు సరసన జమున నటించారు. ఎన్టీఆర్ ఇతర చిత్రాల షూటింగ్స్ క్యాన్సిల్ అయినప్పుడల్లా మీరు షూటింగ్ పెట్టగలరంటూ మధ్యలో రామానాయుడుకు ఫోన్ చేసేవారు. ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా రెడీ అనేవారు నాయుడు. ఫిబ్రవరిలో డిఎల్ నారాయణ గారి షూటింగ్ క్యాన్సిల్ అయితే ఆ టైంలో నాగార్జున సాగర్ రెండు పాటలు తీశారు రామానాయుడు. నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణం అప్పుడే జరుగుతుంది. దేశము మారిందోయ్ కాలము మారిందోయ్ పాటను ఆ డ్యామ్ దగ్గరే తీయడం జరిగింది. పొలాల సీన్లు కో కోడంబాకంలోనే షూట్ చేశారు. రెండు నాగళ్ళు నలుగురు జూనియర్ ఆర్టిస్టులతో షూటింగ్ అయిపోయేది. సినిమా మొత్తం పది మందితో మించి రైతులు ఏ సెట్లోనూ ఉండేవాళ్ళు కాదు. అదే ఇప్పుడైతే పొలాల సీన్ల కోసం ఓ ఏ కోనసీమ పరిగెత్తాల్సి వస్తుందని చెప్పారు రామానాయుడు. జమున ఎస్వి రంగారావు డేట్స్ ఉన్నప్పుడు భీముడి సీన్స్, ఎల్ విజయలక్ష్మి డేట్స్ ఉన్నప్పుడు రాముడి సీన్స్, ఇలా ఎంతో పకడ్బందీగా షూటింగ్ జరిగేది. ఎన్టీఆర్ ఇచ్చిన కాల్ షీట్స్ పీరియడ్ కంటే ముందే షూటింగ్ పూర్తయ్యేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. అలా రామానాయుడు తొలి సినిమాతోనే మంచి నిర్మాణ దక్షతను ప్రదర్శించారు. ఈ చిత్రం క్లైమాక్స్ ఎన్టీఆర్కి డూప్గా కైకాల సత్యనారాయణ నటించారు. అంటే భీముడిగా ఎన్టీఆర్ చేస్తే రాముడిగా సత్యనారాయణ చేశారన్నమాట. అనురాగం నుండి కూడా తెరపై చిన్న చిన్న వేషాలు వేయడంతో రామానాయుడికి అలవాటుగా మారింది. అనురాగంలో లాయర్గా నటించిన ఆయన రాముడి భీముడిలో కూడా లాయర్గానే నటించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఒకటిన చిత్రాన్ని రిలీజ్ చేశారు. ఈ చిత్రానికి ఆరు లక్షల ముప్పై వేలు ఖర్చు అయితే మొదటి వారంలోనే ఆ డబ్బు అంతా వచ్చేసింది. రెండో వారం నుండి రా రామానాయుడికి ఓవర్ఫ్లో వచ్చింది. ముప్పై ప్రింట్లతో రిలీజ్ అయిన ఈ సినిమా అన్ని కేంద్రాల్లోనూ పది వారాలు విజయవంతంగా నడిచింది. పది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఈ చిత్ర శతదినోత్సవ వేడుకలు చెన్నైలో రామానాయుడు ఘనంగా నిర్వహించారు.
రాముడు భీముడిలో పాటలన్నీ బాగా ప్రజాదరణ పొందాయి. ఈ చిత్రం కోసం రికార్డ్ చేసిన తలుసుకుంటే మేము పులకరించి అనే పాటను ఇందులో ఉపయోగించలేదు. రామానాయుడే తమ తర్వాత చిత్రం ప్రతిజ్ఞా పాలనలో ఉపయోగించి ఇంచారు. ఆ తర్వాత ఉపయోగించారు. ఈ చిత్రానికి మాస్టర్ వేణు సంగీత దర్శకుడైనా కానీ ఆ పాటకి మాత్రం పెండ్యాల పేరును వేయడం గమనార్హం. మరో ముఖ్య విశేషం ఏమిటంటే ఈ చిత్రంలో ఎన్టీఆర్కి మాధవపెద్ది సత్యం రెండు పద్యాలు పాడారు. ఇందులోని సరదా సరదా సిగరెట్ పాట ఇప్పటికే పాపులరే. ఇలా ఒక వ్యసనం మీద కామెడీ సాంగ్ పెట్టడం అదే ప్రథమం. ఉందిలే మంచి కాలం ముందు ముందునా అని శ్రీశ్రీ రాసిన పాట చాలా పాపులర్ అయింది. తలుకు తలుకుమని గలగల సాగే పాటలో పగలే నను రా రమ్ అనకు అనే టై లైన్ లైనును సెన్సార్ వారు అభ్యంతరం చెప్పడంతో సినారె ఇప్పుడే నన్ను రా రమ్మనకు అని మార్చారు. అప్పటికే చిత్రీకరణ జరిగిపోవడంతో ఆడియో పార్ట్ మార్చారు. లిప్ మూమెంట్ మాత్రం పగలే నన్ను రా రమ్మనకు అని కనిపిస్తుంది. ఎన్టీఆర్ తొలిసారిగా భీముడిగా కనిపించిన చిత్రం ఇదే. ఇందులో నాటకంలో ఆయన భీముడి వేషం కట్టారు. ఇది రిలీజ్ అయిన ఎనిమిది నెలలకు అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి పద్నాలుగున పాండవ వనవాసం విడుదలైంది. ఇందులో ఎన్టీఆర్ భీముడిగా పూర్తి స్థాయిలో కనిపిస్తారు. అలాగే ఎన్టీఆర్ ప్రముఖ నటి శాంతకుమారి జంటగా కలిసి ఏ సినిమాలోనూ చేయలేదు. ఆ అవకాశాన్ని ఈ సినిమా కల్పించింది. అది కూడా కథా ప్రకారం ఫోటోల్లో ఇందు ఇందులో ఎన్టీఆర్ శాంతకుమారి అక్క తమ్ముళ్ళుగా చేస్తారు చేశారు. వాళ్ళ తల్లిదండ్రులుగా ఫోటోల్లో ఎన్టీఆర్ శాంతకుమారులే ఉంటారు. అంటే తండ్రి పోలిక తమ్ముడికి, తల్లి పోలిక అక్కకు వచ్చినట్టు మాట. ఈ సినిమా రిలీజ్ డేటుకి ఎన్టీఆర్ జీవితంలో ప్రత్యేక ప్రాధాన్యతలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై రెండు మే ఇరవై ఒకటిన బసవతారకంతో ఎన్టీఆర్ పెళ్లి జరిగింది. ఎన్టీఆర్ తొలి మేకప్ టెస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు మే ఇరవై ఒకటిన మద్రాసులోని శోభనాశాల స్టూడియోలో ద్రోహి సినిమా సెట్స్కి జరిగింది. రాముడు భీముడు గురించి డాక్టర్ రామానాయుడు వివరిస్తూ వరుసగా తొమ్మిది ఫ్లాప్ ఇచ్చిన తాపీ చాణక్యను దర్శకుడిగా ఎంచుకున్నా కూడా ఎన్టీఆర్ ఎలాంటి అడ్డు చెప్పలేదు. సాధారణంగా డ్యూయల్ రోల్ అంటే వంద సందేహాలు వ్యక్తపరుస్తారు. కానీ ఎన్టీఆర్ కథ విని షేక్ హ్యాండ్ ఇచ్చారు. నిర్మాతగా నాకు తొలి చిత్రమైన నా మీద నమ్మకం పెట్టారు. ఈ సినిమాలో పది అణాల వాటా నాది, ఆరు అణాల వాటా బయట వాళ్ళది అని చెప్పారు. కవల పిల్లల్లో ఒకరు సాఫ్ట్, మరొకరు రఫ్. వాళ్ళు ప్లేసులు మారడం, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడం, ఇది ఈ సినిమా మెయిన్ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్తో దేశంలోని చాలా భాషల్లో తర్వాత అనేక సినిమాలు వచ్చాయి. ఈ రకంగా రాముడు భీముడు తెలుగు ఇండస్ట్రీకే ఓ క్రెడిట్ని తీసుకొచ్చింది. మహానటుడు ఎన్టీఆర్ ఖాతాలో ఓ ఘన విజయం నమోదైంది. ముఖ్యంగా డి రామన్ లాంటి దక్షత గల నిర్మాత నిర్మాణ సామ్రాజ్యానికి పునాదిరాయిని నిలిచింది.
నాట్యతారగా బిజీగా ఉన్న ఎల్. విజయలక్ష్మికి ఈ చిత్రం ఊహించని మలుపు. ఎన్టీఆర్ సరసన ఓ నాయికగా తీసుకోవాలని రామానాయుడు నిర్ణయించగానే చాలామంది నివ్వెరపోయారు. ఈ సినిమాతో ఆమె నటనా సామర్థ్యం ప్రజలకు బాగా తెలిసి వచ్చింది. తమిళంలో ఎంజీఆర్ సరసన కూడా విజయలక్ష్మిని తీసుకోవాలని నాగిరెడ్డి నిర్ణయించారు. కానీ ఎంజీఆర్ రత్న గులేబకావళి కథానాయికను చూపించారు. దాంతో నాగిరెడ్డి సినిమా ఆరంభంలో వచ్చే నాట్య సన్నివేశాల్లో విజయలక్ష్మిపై నాలుగు ప్రత్యేకమైన గెటప్లలో బ్రహ్మాండంగా పాట తీసి తన అభినయాన్ని చాటుకున్నారు. ఎన్టీఆర్ ఇచ్చిన డేట్లు అయిపోయి వచ్చాయి. ఒకే ఒక్క కాల్షీట్ ఉంది. ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంటల లోపు క్లైమాక్స్ తీసేయాలి. రామానాయుడు పట్టుదలతో ఆర్టిస్టులందరినీ ఉదయం ఏడు గంటలకే వచ్చేయమన్నారు. ఎప్పుడూ లేటుగా వచ్చే ఎస్వీఆర్, జమున కూడా ఆరు ముప్పావుకే వచ్చేశారు. ఎన్టీఆర్ ఏడున్నరకు వచ్చి అందరూ రెడీగా ఉండటం చూసి షాక్ అయ్యారు. చాణక్య టపటపా షాట్లు తీసేశారు. ఆఖర్లో రాముడు భీముడు కలిసినట్లు చూపాలి. మాస్క్ షాట్స్ తీసే టైం లేదు. దాంతో కైకాల సత్యనారాయణ రాముడు స్థానంలో ఎల్. విజయలక్ష్మి పక్కన పెట్టి లీడర్ మే మేనేజ్ చేశారు. తెర మీద ఇది చూసిన ప్రేక్షకులు సత్యనారాయణ ఈజీగా గుర్తుపట్టేసేవారు. ఈ క్లైమాక్స్కి ఈ రోజుల్లో అయితే పది రోజులు పట్టేది. ఈ సినిమా తమిళ, హిందీ హక్కులు విజయవారు కొని తమిళంలో ఎంజి రామచంద్రన్తో ఎంగ వీట్టు పిళ్ళై మా ఇంటి బిడ్డ పేరుతోనూ, హిందీలో దిలీప్ కుమార్తో రామ్ ఔర్ శ్యామ్గా తీశారు. తాపీ చాణక్య డైరెక్ట్ చేశారు. హిందీ చలనచిత్ర పరిశ్రమలో గొప్ప విజయాన్ని సాధించి రికార్డు సృష్టించిన చిత్రాల్లో రామ్ ఔర్ శ్యామ్ ఒకటి. ఈ సినిమా మలయాళంలో అజయ్ విజయ్ పేరుతోనూ, ఒరియాలోనూ తీశారు.